ఆ మీవేలేండి, మీవే.
అమ్మ మీరు ఎక్కడి నుంచి అమ్మా? మీరు ఎవరు అసలు?
అదే మేమా స్టువర్ట్పురం విన్నే ఉంటారు అనుకుంటా.
అమ్మ స్టువర్టుపురం, దొంగలకు ఫేమస్.
ఆ దొంగల గ్రామం, కరెక్ట్ క్యాచ్ చేసి.
అమ్మ అమ్మ మీ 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 పేరమ్మా?
నా పేరు వద్దులేండి. ఆ ఊరు ఊరు చెప్పాను కదా, చెప్పాను కదా, ఊరు పేరు చెప్పాను కదా, స్టువర్ట్పురం అని.
పర్లేదమ్మా, నేనేం అనుకోను, పర్లేదు. అంటే అంటే దొంగలు ఉంటారు, మీరు దొంగ కాదు కదా, మీకేదో పేరుంటుంది కదా, అందుకే మీరు మీరు మంగో గంగో అంటారు, దొంగ కాదు.
నేను దొంగను కాదండి.
అంటే మీరు ఇప్పుడు నేను ప్రయాణంలో ఉన్నాను, ఇక్కడ ఒక సిస్టర్ ఉన్నారు మహాలక్ష్మి, అలా మీకు కూడా మీ నాన్నగారు ఏదో పేరు పెట్టుంటారు కదా అని అంతే.
ఆహా, ఆ పెట్టారు పెట్టారు, అదే అదే పేరు మహాలక్ష్మి.
ఏం పేరమ్మా? అబ్బా ఎంత మంచి పేరు, మీరు కూడా మా చెల్లాయే. అది చెప్పండి అమ్మా.
ఉమ్, ఉమ్, అలా కాదండి, ఇప్పుడు ఎవరి దేవుళ్ళ గురించి వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు అంతే కదా.
అమ్మా తప్పే ఉంది
ఇప్పుడే చెప్పారు, ఇప్పుడు చూస్తున్నాము యూట్యూబ్ లో చూస్తున్నాము, బైబిల్ గురించి ఏదేదో అసభ్యంగా మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు.
అమ్మా. లేదమ్మా, బైబిల్ అసభ్యం. నేను చెప్పేది బైబిల్లో ఉంది. బైబిల్ గురించి నేను అసభ్యం మాట్లాడడం కాదు, బైబిలే అసభ్యం
ఆ- ఆ మాటే అనొద్దు నువ్వు, ఆ మాటే అనొద్దు నువ్వు.
కాదు. కాదమ్మా, చూసారా?
ఎవరి గ్రంథాలు వాళ్ళకి గొప్ప, విను, ఎవరి గ్రంథాలు వాళ్ళకి గొప్ప అండి.
కాదమ్మా, మీరు మీరు చూసారా? నేను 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 అమ్మా నా మాట మీరు వింటలేదు మహాలక్ష్మి గారు.
నీ గ్రంథం నీకు గొప్ప అయితే బైబిల్ నమ్ముకునే వాళ్ళకి అది వాళ్ళకి గొప్ప.
కాదమ్మా, మనం గుడ్గా ఉండాలి తప్ప గుడ్డిగా ఉండకూడదు. రెడ్డి, ఎందుకంటే ఇప్పుడు నేను
గుడ్డిగా.
नैपकिन मांगी सर आपने?
క్యాచ్ అయ్యే అమ్మ ఒక్క నిమిషం రైల్లో ఉన్నా.
नैपकिन हैंड नहीं देना है आपको?
చాయే కుచ్ thank you thank you thank you
नहीं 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 रहने दे। नहीं नहीं, तो आप बोलोगे तभी दूंगा मैं, ऐसा कोई नहीं लेता ना, तो डाल देता है।
पकड़ के होना क्या पूछ के।
नहीं नहीं, उसका एक्स्ट्रा नहीं मिलता ना हमको, सिर्फ ओनली पच्चीस मिलती है। जो मांगता है उसी को देना पड़ता है।
hello,
they दे।
thank you thank you అమ్మ ఒక్క నిమిషం అమ్మ రైల్లో. అమ్మ అమ్మ చెప్పండి అమ్మా.
ఆహా, ఇప్పుడు మనము హిందూ హిందూ పుస్తకాలలో సంస్కారం చాలా ఉంటది, అర్థమైందా?
అవునమ్మా, మనం అంతా హిందువులమే కదమ్మా.
ఆ సంస్కారాన్ని నువ్వు చదివిన వ్యక్తివి కాబట్టి ఇతర గ్రంథాలని, ఇతర ఇతరుల మనుషుల్ని, ఎదుటి వాళ్ళని గౌరవించటం కరెక్ట్.
అమ్మ కాదమ్మా, మీ ఇప్పుడు
కానీ నువ్వు ఇష్టానుసారంగా బైబిల్ విషయంలో మాట్లాడటం అది కరెక్ట్ కాదు.
కాదమ్మా, నేను అబద్ధం చెబితే నేను మీకు క్షమాపణ చెప్తా, కానీ నేను అబద్ధం చెప్పట్లేదు కదమ్మా.
అబద్ధమే. ఉమ్, సత్యం చెప్తున్నావా?
ఇప్పుడు మీరు నేను చెప్పింది అబద్ధం అయితే స్టువర్టుపురం మహాలక్ష్మి గారికి నేను క్షమాపణ చెప్తా పబ్లిక్లో.
ఉమ్, ఆ,
నేను బైబిల్ అసభ్యమైందని నేను అన్నాను దాని.
అది ఎందుకు, అది ఏం అసభ్యం?
అమ్మ అమ్మ you are my sister.
ఆ,
ఒక మాట అమ్మ, బైబిల్ అంటే నేను కొంచెం ఇంకా చాలా కటుగా మాట్లాడతా.
ఆ, చెప్పండి.
మొన్న శ్రీ లతాశ్రీ గారని ఒక సినిమా ఆవిడ కూడా ఫోన్లో మాట్లాడారు, ఆవిడతో కూడా నేను చెప్పాను, మీతో చెప్తున్నాను, అందరితో చెప్తున్న విషయం ఏంటంటే, మీకు వాట్సాప్ ఉంది కదమ్మా,
ఉమ్, ఆ, ఆ ఉందండి.
బైబిల్ అనేది పరిశుద్ధమని మీరు నమ్ముతున్నారు కదా.
అవును.
నేనేమో అది పనికి మాలిందని నేను అంటున్నాను. నా మాట అబద్ధమే.
ఆ మాటే అనద్దు అంటావు.
అమ్మా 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 నా అమ్మ నా మాట
విను, నువ్వు చెప్పేది రీజన్ గా మాట్లాడు కానీ నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నోరు జాడించద్దు, అర్థమైందా?
కాదమ్మా, బైబిల్ పనికి మాలిందని
నీ గ్రంథాన్ని అంటే నీ గ్రంథాన్ని అంటే అదే మాట, హిందూ హిందూ గ్రంథాన్ని అంటే అదే మాట.
కాదమ్మా, నిరూపించమంటాను. ఇప్పుడు ఇప్పుడు మీ నాన్నగారు ఎవరో నాకు తెలియదు, మీరు చెప్పకుండా నాకు ఎలా తెలుస్తుంది?
ఆ ఆ
ఇప్పుడు మా పక్కన వాళ్ళ నాన్నగారు అందిస్తున్నారు. అమ్మ మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మీ నాన్నగారి పేరు ఏంటమ్మా?
కాదు కాదు మా నాన్నగారి పేరు గోపయ్య.
అబ్బా చూసారా ఎంత చక్కగా చెప్పారు. అని నేనేమంటా అంటే అలాగా బైబిల్ పనికి మాలిందనే నేను అన్న మాటని నేను నిరూపించకపోతే నేను మీకు క్షమాపణ చెప్తాను అంటున్నా.
ఆ ఏం నిరూపిస్తావు?
అది ఇప్పుడు వాట్సాప్లో నేను మీకు పెట్టగానే మీరు చక్కగా దాన్ని చదివేసి మీరు నాకు మళ్ళీ పంపించేయండి.
ఆ
అది కానీ పనికి మాలింది కాకపోతే, మీరు పంపించకపోతే అది పనికి మాలింది. ఓకేనమ్మా? రైట్ అమ్మా, Hare Krishna, praise the Lord.
Stuart ఒక్క మాట, స్టువర్టుపురము అని అంటే దొంగలా అన్నావు కదా,
అమ్మ స్టువర్టుపురం దొంగో మంగో అది పక్కన పెడదాం. అమ్మ తెచ్చి నేను అంటలేదమ్మో, స్టువర్టుపురం వాళ్ళు దొంగలు, క్రైస్తవులని చెప్పుకునే వాళ్ళు దొంగలు. ఎందుకంటే వాడు సర్టిఫికేట్లో ఒకటి, చర్చిలో జాన్బాబు, బయటకు వస్తే రాంబాబు, వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ కల్లా వాళ్ళ గురించి మనకొద్దు. అమ్మ ప్రైజ్ the lord.
ప్రైజ్లాడ్ అన్నావు కదా, సంతోషం.
సంతోషమా? మరి జై శ్రీరామ్.
ఆహా,
అదే అదే పోయేకాలం. అందుకే బైబిల్ పనికి మాలింది అమ్మ.
ప్రయోజనమే కాదు,
మనకేమో మహాలక్ష్మి పేరు కావాలి, గోపాయి పేరు కావాలి, రాముడి పేరు కావాలి.
నీ గ్రంథాలు అంతకన్నా పనికిరాదు.
పనికి మాలిన బైబిల్ నువ్వు మీరు చదివి అమ్మా నీ గ్రంథం ఏంటి అమ్మా?
నీ గ్రంథంలో నీ గ్రంథంలో ఒక్క నీతి లేదు. ఎందుకని చెప్పుకుంటాను, నీ గ్రంథంలో కొంచెం కూడా నీతి లేదు.
నీ పేరు అమ్మా కాదమ్మా, కాదు, నీ పేరు నీ పేరు నీ గ్రంథంలో ఎందుకు ఉండదో?
గ్రంథాలు చేయడానికి కూడా నేను ఒక్క నిమిషం ఇందాకన్నా నువ్వు చెప్తే నేను విన్నా, అలా కాదు, ఇందాక నువ్వు చెప్తే నేను విన్నాను.
పనికిమాలిన బైబిల్లో మహాలక్ష్మి ఉండదో, బైబిల్ పనికిమాలింది.
ఆగండి ఆగండి.
Sorry sir, last.